మొదటి వాక్యం, కుంటలలో నిల్వ ఉన్న నీరు ఆకుపచ్చగా ఉండడానికి కారణం శైవలాలు. రెండవ వాక్యం, స్పైరోగైరా, కార, వర్టిసెల్లా వంటి శైవలాలను కంటితో చూడవచ్చు. పై వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ మొదటి వాక్యం సరి అయినది, రెండవ వాక్యం సరికానిది. ఆప్షన్ బి మొదటి వాక్యం సరికానిది, రెండవ వాక్యం సరి అయినది. ఆప్షన్ సి రెండు వాక్యాలు కూడా సరి అయినవి. ఆప్షన్ డి రెండు వాక్యాలు కూడా సరికానివి. సరైన సమాధానం ఆప్షన్ ఏ మొదటి వాక్యం సరి అయినది, రెండవ వాక్యం సరికానిది. కుంటలలో నిల్వ ఉన్న నీరు ఆకుపచ్చగా ఉండడానికి కారణం శైవలాలు, ఇది సరైనదే. రెండవ వాక్యం గమనించినట్లయితే స్పైరోగైరా, కార, వర్టిసెల్లా వంటి శైవలాలను కంటితో చూడవచ్చు. ఇక్కడ స్పైరోగైరా మరియు కార ఇవి రెండు శైవలాలే, కానీ ఈ వర్టిసెల్లా అనేది శైవలం కాదు, ఇది ప్రోటోజోవా. కాబట్టి ఈ రెండవ వాక్యం అనేది సరైనటువంటి వాక్యం కాదు. కాబట్టి సరైన సమాధానం ఏ అవుతుంది. క్రింది వాటిలో ఏవి సజీవులకు నిర్జీవులకు మధ్య వారధిగా ఉంటాయి? ఆప్షన్ ఏ బ్యాక్టీరియాలు, ఆప్షన్ బి ప్రోటోజోవన్స్, సి శైవలాలు, ఆప్షన్ డి వైరస్. సరైన సమాధానం ఆప్షన్ డి వైరస్. సూక్ష్మజీవ శాస్త్రం ఈ సంవత్సరంలో ఆవిర్భవించింది. Option A 1650, option B 1674, option C 1678, option D 1680. సరైన సమాధానం ఆప్షన్ బి 1674. ఎందుకంటే సూక్ష్మజీవులను మొదటిసారిగా ఆంథోనీ వాన్ ల్యూవెన్హుక్ అనేటటువంటి శాస్త్రవేత్త 1674లో కనుగొనడం జరిగింది. అప్పటి నుంచే సూక్ష్మజీవ శాస్త్రం అనేది ఆవిర్భవించిందని చెప్పవచ్చు. ఈ క్రింది వాటిలో వైరస్ వల్ల వచ్చే వ్యాధి ఏది? Option A typhoid, option B cholera, option C మశూచి, ఆప్షన్ డి న్యూమోనియా. సరైన సమాధానం ఆప్షన్ సి మశూచి. ఎందుకంటే టైఫాయిడ్, కలరా, న్యూమోనియా అనేవి బ్యాక్టీరియా వల్ల సంభవించేటటువంటి వ్యాధులు. కాబట్టి ఇక్కడ వైరస్ వల్ల కేవలం ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లలో మశూచి మాత్రమే వస్తుంది. కాబట్టి సరైన సమాధానం సి అవుతుంది.
మొదటి వాక్యం, వైరస్లు అతిధేయి కణం బయట ఉన్నప్పుడు నిర్జీవులుగా ప్రవర్తిస్తాయి. రెండవ వాక్యం, బ్యాక్టీరియాలు సజీవులకు నిర్జీవులకు మధ్య వారధిగా ఉంటాయి. పై వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. మొదటి వాక్యం ఆప్షన్ ఏ మొదటి వాక్యం సరి అయినది, రెండవ వాక్యం సరికానిది. ఆప్షన్ బి మొదటి వాక్యం సరికానిది, రెండవ వాక్యం సరి అయినది. ఆప్షన్ సి రెండు వాక్యాలు కూడా సరి అయినవి. ఆప్షన్ డి రెండు వాక్యాలు కూడా సరికానివి. సరైన సమాధానం ఆప్షన్ ఏ మొదటి వాక్యం సరి అయినది, రెండవ వాక్యం సరికానిది. ఎందుకంటే మనం మొదటి వాక్యాన్ని గమనించినట్లయితే వైరస్లు అనేవి అతిధేయి కణం బయట ఉన్నప్పుడు నిర్జీవులుగా ప్రవర్తిస్తాయి. ఇది సరైన వాక్యమే. రెండవ వాక్యాన్ని గమనించినట్లయితే బ్యాక్టీరియాలు సజీవులకు నిర్జీవులకు మధ్య వారధిగా ఉంటాయి. బ్యాక్టీరియాలు కావు, వైరస్లు సజీవులకు నిర్జీవులకు మధ్య వారధిగా ఉంటాయి. కాబట్టి ఈ రెండవ వాక్యం అనేది తప్పుగా ఇవ్వడం జరిగింది. కాబట్టి సరైన సమాధానం అనేది ఏ అవుతుంది. మొదటి వాక్యం సరి అయినది, రెండవ వాక్యం సరికానిది. ఈ క్రింది వాటిలో అతిపెద్ద బ్యాక్టీరియా ఏది? Option A Lactobacillus, option B Escherichia coli, option C Thiomargarita africanus, option D Thiomargarita namibiensis. సరైన సమాధానం ఆప్షన్ డి థియోమార్గరీటా నమీబియన్సిస్. ఈ బ్యాక్టీరియా అనేది అతిపెద్ద బ్యాక్టీరియా. కుళ్ళిన కూరగాయలు, నల్లగా మారి చెడిపోయిన బ్రెడ్, కొబ్బరి వంటి పదార్థాలపైన ఇవి బాగా పెరుగుతాయి. Option A bacteria, option B సూక్ష్మ ఆర్థోపోడ్లు, option C Rhizopus, option D శైవలాలు. సరైన సమాధానం ఆప్షన్ సి రైజోఫస్. రైజోఫస్ అనేది ఎక్కువగా కుళ్ళిపోయినటువంటి కూరగాయలు కానీ, నల్లగా మారి చెడిపోయినటువంటి బ్రెడ్ పైన మరియు కొబ్బరి వంటి పదార్థాలలో బాగా పెరుగుతుంది. మొదటి వాక్యం, వండని ఆహార పదార్థాలలో తేమ శాతం ఎక్కువ, అందువల్ల పదార్థాలు తొందరగా పాడు కావు. రెండవ వాక్యం, వండిన ఆహార పదార్థాలలో తేమ శాతం ఎక్కువ, అందువల్ల పదార్థాలు తొందరగా పాడవుతాయి. పై వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ మొదటి వాక్యం సరి అయినది, రెండవ వాక్యం సరికానిది. ఆప్షన్ బి మొదటి వాక్యం సరికానిది, రెండవ వాక్యం సరి అయినది. ఆప్షన్ సి రెండు వాక్యాలు కూడా సరి అయినవి. ఆప్షన్ డి రెండు వాక్యాలు కూడా సరికానివి.
సరైన సమాధానం ఆప్షన్ బి అవుతుంది. మొదటి వాక్యం సరికానిది, రెండవ వాక్యం సరి అయినది. ఎందుకంటే మనం మొదటి వాక్యాన్ని గమనించినట్లయితే వండని ఆహార పదార్థాల్లో తేమ శాతం ఎక్కువ అని ఇవ్వడం జరిగింది. వండని ఆహార పదార్థాల్లో తేమ శాతం అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ వాక్యం సరైనది కాదు. రెండవ వాక్యం వండిన ఆహార పదార్థాల్లో తేమ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా పాడవుతాయి. ఈ రెండవ వాక్యం సరైనది కాబట్టి సరైన సమాధానం బి. ఈ క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. Option A coccus bacillus, option B Chlamydomonas diatoms, option C Cyclops Daphnia, option C Penicillium Ceratium. సరైన సమాధానం ఆప్షన్ డి పెన్సిలియం సెరాటియం. ఎందుకంటే ఆప్షన్ ఏలో కోకస్ బ్యాసిల్లస్ ఇవి రెండు కూడా బ్యాక్టీరియాకు చెందినటువంటివి. ఆప్షన్ బిలో క్లామిడోమోనస్ డయాటమ్స్ ఈ రెండు కూడా శైవలాలకు సంబంధించినవి. ఆప్షన్ సిలో సైక్లోప్స్ డఫ్నియా అనేవి రెండు కూడా సూక్ష్మ ఆర్థోపోడాకు సంబంధించినవి. ఇక్కడ మనకి ప్రశ్నలో సరికాని జతను గుర్తించమన్నాడు కాబట్టి ఆప్షన్ డికి వచ్చేసరికి పెన్సిలియం అనేది శిలీంధ్రం, సెరాటియం అనేది శైవలం. కాబట్టి ఇవి రెండు వేరువేరుగా ఇవ్వడం జరిగింది. కాబట్టి సరైన సమాధానం అనేది డి అవుతుంది. ఈ క్రింది వాటిలో ఏ వ్యాధికి వైరస్ కారణం కాదు? ఆప్షన్ ఏ జలుబు, ఆప్షన్ బి మసూచి, option C typhoid, option D polio. సరైన సమాధానం ఆప్షన్ సి టైఫాయిడ్. ఎందుకంటే ఆప్షన్ ఏ జలుబు, ఆప్షన్ బి మసూచి, ఆప్షన్ సి పోలియో ఈ మూడు కూడా వైరస్ వల్ల వ్యాపించేటటువంటి వ్యాధులు. కానీ మనకి ప్రశ్నలో వైరస్ కారణం కాదు అని ఇచ్చాడు కాబట్టి ఇక్కడ టైఫాయిడ్ అనేది ఆప్షన్ సరైన ఆప్షన్. ఎందుకంటే టైఫాయిడ్ అనేది బ్యాక్టీరియా వల్ల సంభవిస్తుంది. వర్షాకాలం తర్వాత అప్పుడప్పుడు చెట్ల బెరడు పైన తెల్లని మచ్చలు వంటి దీనివల్ల ఏర్పడతాయి. Option A bacteria, option B శైవలాలు, option C శిలీంధ్రాలు, ఆప్షన్ డి ప్రోటోజోవా. సరైన సమాధానం ఆప్షన్ సి శిలీంధ్రాలు. శిలీంధ్రాలు అనేవి చెట్ల బెరడు పైన పెరిగి తెల్లని మచ్చలు లాంటివి ఏర్పరుస్తాయి.
ఈ క్రింది వాటిలో వేటిని కేవలం శక్తివంతమైన ఎలక్ట్రానిక్ మైక్రోస్కోప్లలో మాత్రమే చూడగలం? ఆప్షన్ ఏ బ్యాక్టీరియాలు, ఆప్షన్ బి ప్రోటోజోవాలు, ఆప్షన్ సి వైరస్లు, ఆప్షన్ డి శిలీంధ్రాలు. సరైన సమాధానం ఆప్షన్ సి వైరస్లు. వైరస్లను ఎందుకంటే వైరస్లను కేవలం మనం ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్లో మాత్రమే చూడగలం. సాధారణ మైక్రోస్కోప్ కానీ సంయుక్త మైక్రోస్కోప్లో కానీ మనం వైరస్లను గమనించలేం. మిగతా వాటిని మనము బ్యాక్టీరియాలు, ప్రోటోజోవాలు, శిలీంధ్రాలు వీటిని మనం సాధారణ మైక్రోస్కోప్తో కానీ సంయుక్త మైక్రోస్కోప్తో కానీ మనం పరిశీలించవచ్చు. ఈ క్రింది వాటిలో సూక్ష్మ ఆర్థోపోడా జీవి ఏది? Option A Ceratium, option B Vorticella, option C Daphnia, option D diatoms. సరైన సమాధానం ఆప్షన్ సి డాఫ్నియా. ఎందుకంటే సూక్ష్మ ఆర్థోపోడా అనేది డాఫ్నియా. ఆప్షన్ ఏలో సెరాటియం అనేది శైవలం, ఆప్షన్ బిలో వర్టిసెల్లా అనేది ప్రోటోజోవా, ఆప్షన్ డిలో డయాటామ్స్ అనేది శైవలాలు. కాబట్టి సూక్ష్మ ఆర్థోపోడా అనేది ఇక్కడ డాఫ్నియా. ఈ క్రింది వాటిలో సరి అయిన జతను గుర్తించండి. Option A Penicillium diatoms, option B Coccus Lactobacillus, option C Chlamydomonas Coccus, option D diatoms Daphnia. సరైన సమాధానం ఆప్షన్ బి అవుతుంది, కోకస్ లాక్టోబాసిల్లస్. ఇక్కడ మనకి ప్రశ్నలో సరైన జతను గుర్తించండి అన్నాడు కాబట్టి కోకస్ అనేది బ్యాక్టీరియా, లాక్టోబాసిల్లస్ అనేది కూడా బ్యాక్టీరియా. కానీ మిగతా దాంట్లో ఆప్షన్ ఏలో పెన్సిలియం అనేది శిలీంధ్రం, డయాటమ్స్ అనేది శైవలం. ఆప్షన్ సిలో క్లామిడోమోనస్ అనేది శైవలం, కోకస్ అనేది బ్యాక్టీరియా. ఆప్షన్ డిలో డయాటమ్స్ అనేది శైవలం, డాఫ్నియా అనేది సూక్ష్మ ఆర్థోపోడా. కాబట్టి ఇలా జతలు అనేవి వేరువేరుగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ బిలో మాత్రమే రెండు కూడా ఒకే రకానికి అంటే బ్యాక్టీరియాకి సంబంధించినవి ఇవ్వడం జరిగింది. కాబట్టి సరైన సమాధానం బి అవుతుంది. కుంటలలో నిల్వ ఉన్న నీరు ఆకుపచ్చగా ఉండడానికి ఇవి ప్రధాన కారణం. ఆప్షన్ ఏ శిలీంధ్రాలు, ఆప్షన్ బి బ్యాక్టీరియాలు, ఆప్షన్ సి శైవలాలు, ఆప్షన్ డి ప్రోటోజోవాలు.
సరైన సమాధానం ఆప్షన్ సి శైవలాలు. శైవలాలు ఉండడం వల్లనే కుంటలలో నీరు ఆకుపచ్చగా ఉండడం జరుగుతుంది. ఈ క్రింది వాటిలో శైవల జీవి ఏది? Option A Vorticella, option B Aspergillus, option C Cyclops, option D Ceratium. సరైన సమాధానం ఆప్షన్ డి సెరాటియం. ఎందుకంటే ఆప్షన్ ఏలో వర్టిసెల్లా అనేది ప్రోటోజోవా, ఆప్షన్ బిలో ఆస్పర్జిల్లస్ అనేది శిలీంధ్రం, ఆప్షన్ సిలో సైక్లాప్స్ అనేది సూక్ష్మ ఆర్థోపోడా. మనకి ప్రశ్నలో శైవలం అడిగారు కాబట్టి ఆ శైవలం అనేది సెరాటియం. కాబట్టి సరైన సమాధానం option D. Antonie van Leeuwenhoek యొక్క వృత్తి? ఏ మత ప్రచారం, బి వస్త్ర వ్యాపారం, సి బోధన, డి డాక్టర్. సరైన సమాధానం ఆప్షన్ బి వస్త్ర వ్యాపారం. ఆంథోనీ వాన్ లూవెన్ హుక్ అనేటటువంటి వ్యక్తి అతను వస్త్ర వ్యాపారం చేసేవాడు. ఆ వస్త్ర వ్యాపారంలో భాగంగా ఆ వస్త్రాల యొక్క నాణ్యతను తెలుసుకోవడం కోసం అతను సూక్ష్మదర్శినిని కనుగొనడం జరిగింది. ఆ సూక్ష్మదర్శినితో సూక్ష్మజీవులను పరిశీలించడం జరిగింది. ఈ క్రింది వాటిలో ప్రోటోజోవా కానిది ఏది? Option A Vorticella, option B Spirulina, option C amoeba, option D Paramecium. సరైన సమాధానం ఆప్షన్ బి స్పైరులినా. ఎందుకంటే ప్రశ్నలో ప్రోటోజోవా కానిది ఏది అని అడిగారు కాబట్టి ఆప్షన్ ఏలో ఉన్నటువంటిది వర్టిసెల్లా అనేది ప్రోటోజోవా, ఆప్షన్ బిలో ఉన్నటువంటి అమీబా అనేది కూడా ప్రోటోజోవానే, ఆప్షన్ డిలో ఉన్న పారామీషియం అనేది కూడా ప్రోటోజోవానే. కాబట్టి ప్రశ్నలో ప్రోటోజోవా కానిది ఏది అని అడిగారు కాబట్టి సరైన సమాధానం B Spirulina. Antonie van Leeuwenhoek ఎన్ని కటకాలు ఉన్న సూక్ష్మదర్శినిని తయారు చేశాడు? Option A 1, option B 2, option C 3, option D 4. సరైన సమాధానం ఆప్షన్ ఏ 1. ఆంటోనీ వాన్ లూవెన్ హక్ తయారు చేసినటువంటి సూక్ష్మదర్శినులు కేవలం ఒకటి మాత్రమే కటకము ఉండేది. ఈ క్రింది వాటిలో శిలీంధ్రం కానిది ఏది? Option A Aspergillus, option B Rhizopus, option C Spirogyra, option D Penicillium.
సరైన సమాధానం ఆప్షన్ సి స్పైరోగైరా. ఎందుకంటే శిలీంధ్రం కానిది కేవలం స్పైరోగైరా మాత్రమే. ఆస్పర్జిల్లస్ కానీ, రైజోఫస్ కానీ, పెన్సిలియం కానీ ఇవి మూడు కూడా శిలీంధ్రాలే. కానిది కేవలం స్పైరోగైరా మాత్రమే. స్పైరోగైరా అనేది శైవలం. ఆంథోనీ వాన్ లూవెన్ హాక్ మొదటిసారిగా పరిశీలించిన జీవులను ఏమని పిలిచాడు? Option A bacteria, option B micro organism, option C animalcule, option D virus. సరైన సమాధానం ఆప్షన్ సి ఎనిమల్ క్యూల్. ఎందుకంటే ఆంథోనీ వాన్ లూవెన్ హుక్ మొదటిసారిగా కనుగొన్నటువంటి ఆ సూక్ష్మ జీవులను ఎనిమల్ క్యూల్ అని పిలవడం జరిగింది. ఈ క్రింది వాటిలో సరి అయిన జతను గుర్తించండి. Option A Penicillium Lactobacillus, option B Vorticella Coccus, option C Chlamydomonas Spirulina, option D Daphnia amoeba. సరైన సమాధానం ఆప్షన్ సి క్లామిడోమోనస్ స్పైరులినా. ఎందుకంటే మనకి ప్రశ్నలో సరైన జతను అడిగిండు కాబట్టి ఇక్కడ సరైన జత అనేది సి అవుతుంది. క్లామిడోమోనస్, స్పైరులినా ఈ రెండు కూడా శైవలాలకు సంబంధించినటువంటి జీవులు. మిగతా ఆప్షన్స్లలో ఏలో పెన్సిలియం అనేది శిలీంధ్రం, లాక్టోబాసిల్లస్ అనేది బ్యాక్టీరియా. ఆప్షన్ బిలో వర్టిసెల్లా అనేది ప్రోటోజోవా, కోకస్ అనేది బ్యాక్టీరియా. ఆప్షన్ డిలో డాఫ్నియా అనేది సూక్ష్మ ఆర్థోపోడా, అమీబా అనేది ప్రోటోజోవా. కాబట్టి ఇక్కడ సరైన సమాధానం సి. ఎందుకంటే క్లామిడోమోనస్, స్పైరులినా ఈ రెండు కూడా శైవలాలు, మిగతావన్నీ కూడా వేరువేరుగా ఇవ్వడం జరిగింది. ఈ క్రింది వాటిలో బ్యాక్టీరియా కానిది ఏది? Option A Coccus, option B Bacillus, option C Aspergillus, option D Lactobacillus. సరైన సమాధానం ఆప్షన్ సి ఆస్పర్జిల్లస్. బ్యాక్టీరియా కానిది కేవలం ఆస్పర్జిల్లస్ మాత్రమే. ఎందుకంటే కోకస్ బ్యాక్టీరియానే, బ్యాసిల్లస్ కూడా బ్యాక్టీరియానే, లాక్టోబాసిల్లస్ అనేది కూడా బ్యాక్టీరియానే. బ్యాక్టీరియా కానిది కేవలం ఆస్పర్జిల్లస్ మాత్రమే. ఆస్పర్జిల్లస్ అనేది శిలీంధ్రం. ఆంథోనీ వాన్ లూవెన్ హక్ తయారు చేసిన సూక్ష్మదర్శిని వస్తువులను ఎన్ని రేట్లు పెద్దది చేసి చూపగలదు? ఆప్షన్ ఏ 600 రేట్లు, ఆప్షన్ బి 1000 రేట్లు, ఆప్షన్ సి 300 రేట్లు, ఆప్షన్ డి 500 రేట్లు.
సరైన సమాధానం ఆప్షన్ సి 300 రెట్లు. ఆంథోనీ వాన్ లూవెన్ హక్ తయారు చేసినటువంటి ఆ సూక్ష్మదర్శినిలో కేవలం ఒక కటకం మాత్రమే ఉండేది. అయినప్పటికీ ఆ సూక్ష్మదర్శిని అనేది 300 రెట్లు వస్తువులను పెద్దదిగా చేసి చూపగలిగేటటువంటి సామర్థ్యం కలిగి ఉండేది. మొదటి వాక్యం, శిలీంధ్రాలను పరిశీలించడం కోసం కుళ్ళిన కూరగాయలు, చెడిపోయిన నల్లని బ్రెడ్, కొబ్బరి వంటి పదార్థాలను సేకరించాలి. రెండవ వాక్యం, బ్యాక్టీరియాలను పరిశీలించడానికి నాలుకపై ఉండే పాచి లేదా నీటిలో నానబెట్టిన ఎండుగడ్డిని సేకరించాలి. పై వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ మొదటి వాక్యం సరైనది, రెండవ వాక్యం సరికానిది. ఆప్షన్ బి మొదటి వాక్యం సరికానిది, రెండవ వాక్యం సరైనది. ఆప్షన్ సి రెండు వాక్యాలు కూడా సరి అయినవి. ఆప్షన్ డి రెండు వాక్యాలు కూడా సరికానివి. సరైన సమాధానం ఆప్షన్ ఏ అవుతుంది. మొదటి వాక్యం సరైనది, రెండవ వాక్యం సరికానిది. ఎందుకంటే మొదటి వాక్యాన్ని మనం గమనించినట్లయితే శిలీంధ్రాలను పరిశీలించడం కోసం కుళ్ళిపోయినటువంటి కూరగాయలను కానీ, చెడిపోయినటువంటి నల్లని బ్రెడ్ని కానీ, కొబ్బరిని కానీ మనం పదార్థాలను సేకరించి శిలీంధ్రాలను పరిశీలిస్తాం. ఇక రెండవ వాక్యాన్ని గమనించినట్లయితే బ్యాక్టీరియాలను పరిశీలించడానికి నాలుకపై ఉండే పాచి లేదా నీటిలో నానబెట్టిన ఎండుగడ్డిని సేకరించాలి. ఇక్కడ నాలుకపై ఉండే పాచి కరెక్టే, మనం దీన్ని బ్యాక్టీరియాను పరిశీలించడానికి ఉపయోగిస్తాం. కానీ నీటిలో నానబెట్టిన ఎండుగడ్డిని మాత్రం మనం ప్రోటోజోవాలను పరిశీలించడానికి ఉపయోగిస్తాం. కాబట్టి ఈ రెండవ వాక్యం అనేది సరైనది కాదు. కాబట్టి సరైన సమాధానం అనేది ఏ అవుతుంది. ఈ క్రింది వాటిలో సరి అయిన జతను గుర్తించండి. Option A Spirogyra coccus, option B Aspergillus Vorticella, option C Chlamydomonas diatoms, option D Cyclops Ceratium. సరైన సమాధానం ఆప్షన్ సి క్లామిడోమోనస్ డయాటమ్స్. ఎందుకంటే ప్రశ్నలో సరైన జతను గుర్తించమన్నాడు కాబట్టి ఇక్కడ ఆప్షన్ ఏలో స్పైరోగైరా అనేది శైవలం, కోకస్ అనేది బ్యాక్టీరియా. ఆప్షన్ బిలో ఆస్పర్జిల్లస్ అనేది శిలీంధ్రం, వర్టిసెల్లా అనేది ప్రోటోజోవా. ఆప్షన్ డిలో సైక్లోప్స్ అనేది సూక్ష్మ ఆర్థోపోడా, సెరాటియం అనేది శైవలాలు. కాబట్టి ఇక్కడ సిలో మాత్రమే క్లామిడోమోనస్, డయాటమ్స్ ఇవి రెండు కూడా శైవలాలు, మిగతా వాటిలో వేరువేరుగా ఇవ్వడం జరిగింది. కాబట్టి సరైన సమాధానం అనేది సి అవుతుంది.
ఆంథోనీ వాన్ లూవెన్ హక్ ఏ దేశానికి చెందిన వస్త్ర వ్యాపారి? Option A Britain, option B France, option C Netherlands, option D Italy. సరైన సమాధానం option C Netherlands. Hyde N Schulz అనే శాస్త్రవేత్త ఏ సముద్ర తీర ప్రాంతంలో అతిపెద్ద బ్యాక్టీరియాను కనుగొన్నాడు? Option A New Zealand, option B Namibia, option C England, option D Arabia. సరైన సమాధానం ఆప్షన్ బి నమీబియా. నమీబియా సముద్ర తీర ప్రాంతంలో ఈ హైడ్ అండ్ షుల్జ్ అనేటటువంటి శాస్త్రవేత్త అతిపెద్ద బ్యాక్టీరియాను కనుగొనడం జరిగింది. ఈ క్రింది వాటిలో ప్రోటోజోవా ఏది? Option A diatoms, option B Aspergillus, option C Vorticella, option D Oedogonium. సరైన సమాధానం ఆప్షన్ సి వర్టిసెల్లా. ఎందుకంటే ఆప్షన్ ఏలో ఉన్నటువంటి డయాటమ్స్ అనేది శైవలం, ఆప్షన్ బిలో ఆస్పర్జిల్లస్ అనేది శిలీంధ్రం, ఆప్షన్ డిలో ఇడగోనియం అనేది శైవలం. కాబట్టి ప్రోటోజోవా జీవి కేవలం ఆప్షన్ సిలో ఉన్నటువంటి వర్టిసెల్లా మాత్రమే. కాబట్టి సరైన సమాధానం సి అవుతుంది. ఆంథోనీ వాన్ లూవెన్ హాక్ కనుగొన్న జీవులకు ఆ తర్వాత కాలంలో ఏమని పేరు పెట్టారు? Option A protozoa, option B bacteria, option C algae, option D శిలీంధ్రాలు. సరైన సమాధానం ఆప్షన్ బి బ్యాక్టీరియా. ఎందుకంటే ఆంథోనీ వాన్ లూవెన్ హక్ కనుగొన్నటువంటి జీవులకు ఆ తర్వాతి కాలంలో బ్యాక్టీరియా అని పేరు పెట్టడం జరిగింది. వాతావరణంలోని సుమారు సగభాగం ఆక్సిజన్ను ఇవి ఉత్పత్తి చేస్తున్నాయి. ఆప్షన్ ఏ శిలీంధ్రాలు, ఆప్షన్ బి ప్రోటోజోవాలు, ఆప్షన్ సి శైవలాలు, ఆప్షన్ డి బ్యాక్టీరియాలు. సరైన సమాధానం ఆప్షన్ సి శైవలాలు. కేవలం శైవలాలు మాత్రమే భూమిపైన వాతావరణంలో సుమారు సగభాగం ఆక్సిజన్ను శైవలాలు ఉత్పత్తి చేస్తున్నాయి.
బ్యాక్టీరియాలను పరిశీలించడానికి సేకరించవలసిన పదార్థం? ఆప్షన్ ఏ పెరుగు, ఆప్షన్ బి మజ్జిగ, ఆప్షన్ సి నోటిలోని పాచి, డి పైవన్నీ. సరైన సమాధానం డి పైవన్నీ. ఎందుకంటే పెరుగులో కూడా మనం బ్యాక్టీరియాను పరిశీలించవచ్చు, మజ్జిగలో కూడా పరిశీలించవచ్చు, అదేవిధంగా నోటిలోని పాచిలో కూడా మనం బ్యాక్టీరియాలను పరిశీలించవచ్చు. కాబట్టి సరైన సమాధానం పైవన్నీ.
Subscribe for more videos.